Hi friends, good morning. Welcome to Zero Hour Telugu. మరి రాష్ట్రంలో డీఎస్సీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ దాదాపుగా పూర్తయిపోయింది. ఇంకా కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ మరియు ఎస్జిటి వాళ్ళకైతే మిగిలిందని చెప్తున్నారు. నేడు లేదా రేపు ఆ ప్రక్రియ కూడా కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత తదుపరి ప్రక్రియ ఎలా ఉంటుంది? మరి 1:1 జాబితా ఎప్పుడు వస్తుంది? మరి అక్టోబర్ 9వ తేదీ రోజే సీఎం గారు నియామక పత్రాలు ఇస్తా అంటున్నారు. మరి ఆ నియామక పత్రాలు అదే రోజు అందరు అభ్యర్థులకు ఇస్తారా లేదా కొందరికే ఇస్తారా? మరి నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత అసలు ప్రక్రియ ఎలా ఉంటుంది? కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది? పోస్టింగ్ ఆర్డర్స్ ఎప్పుడు వస్తాయి? అదేవిధంగా మన స్కూళ్ళల్లో జైనింగ్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా విశ్లేషణ చేద్దాము. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసినట్టయితే మీకు తదుపరి ప్రక్రియ మొత్తం కూడా ఈజీగా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా చాలామంది అభ్యర్థులు 1:3 జాబితా అయితే వచ్చింది, వెరిఫికేషన్ పూర్తయింది, 1:1 జాబితా ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు అప్పుడే అభ్యర్థులు. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. త్వరలోనే, అంటే దగ్గర దగ్గర ఒకటి లేదా 2 రోజుల్లోనే 1:2 జాబితా వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి మొత్తం ప్రక్రియ అనేటువంటిది 2017లో ఎలా జరిగింది, మరి అదే ప్రాసెస్ ఇప్పుడు ఫాలో అవుతారా లేదంటే కొద్దిగా భిన్నంగా ఉంటుందా, మరి భిన్నంగా ఉంటే ఎలా ఉంటుంది అనేది మొత్తం పూర్తిగా డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. మరి ఇంకా ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను దాదాపు ఒక డీఎస్సీ మీదనే దాదాపు 20 నుంచి 25 వీడియోలు చేయడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికి కూడా సమాచారాన్ని అందించాలి. చాలామందికి డీఎస్సీ మీద చాలా సందేహాలు ఉండే, మరి ఆ సందేహాలను తీర్చడానికి నా వంతు సహాయంగా ఎంతో కొంత సహాయపడాలనే ఉద్దేశంతో మంచి కంటెంట్ మీకు అందించడం జరిగింది. మరి ఈ డీఎస్సీ కాదు, వచ్చే డిఎస్సికి కూడా మంచి కంటెంట్తో మీకు నేను వీడియో చేస్తాను. అదేవిధంగా జాబ్ క్యాలెండర్లో ఉండేటువంటి ప్రతి నోటిఫికేషన్ గురించి కూడా మీకు సమాచారం ఇస్తాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరి ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే వెరిఫికేషన్ ప్రక్రియ అయితే పూర్తయిపోయింది. మీ వెరిఫికేషన్ ప్రక్రియలో మీరు ఇచ్చినటువంటి చెక్ లిస్ట్ ఏదైతే ఉందో ముందుగా ఆ చెక్ లిస్ట్ను ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరి ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాత ఆ వివరాలన్నీ మళ్ళీ రాష్ట్ర విద్యాశాఖకు పంపించడం జరుగుతుంది, అందరు డిఈఓలు కూడా. మరి రాష్ట్ర విద్యాశాఖ 1:1 జాబితా అనేది తయారు చేస్తుంది. అంటే మెరిట్లో ఉండేటువంటి అభ్యర్థులతో ఎవరైతే అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చారో వాళ్ళని పక్కబెట్టి కింది డౌన్ మెరిట్లో ఉన్న వారికి అవకాశం కల్పించి 1:1 జాబితా అనేది రూపొందించడం జరుగుతుంది, రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారం. మరి ఈ 1:1 జాబితా నాకు తెలిసి రేపు లేదా ఎల్లుండి ఉదయం వరకు అయితే రెడీ అయిపోతుంది. మీకు అందరికి కూడా వెబ్సైట్లో పెడతారు అనుకుంటా. నాకు తెలిసి మన డిఎస్సి వెబ్సైట్లో ఖచ్చితంగా 1:1 జాబితా అనేటువంటిది ఉంటుంది. మరి 1:1 జాబితా ప్రకటించిన తర్వాత 8వ తేదీ సాయంత్రం అందరికీ కూడా డిఈఓ ఆఫీస్లో నుంచి మీకు ఫోన్ కాల్స్ రావడం జరుగుతుంది. ఎందుకంటే 9వ రోజు ఎల్బీ స్టేడియంలో సీఎం గారి ప్రోగ్రాం పెడుతున్నారు కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం కావాలంటే అందరూ డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే జాబ్ సాధించారో దాదాపు 11,000 మందిని అందరినీ కూడా ఎల్బీ స్టేడియానికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది విద్యాశాఖ. అందరికీ కూడా 8వ తేదీ సాయంత్రం వరకైనా ఖచ్చితంగా ఫోన్లు వస్తాయి. మీరందరూ కూడా రెడీగా ఉండండి. అదే మరి 9వ తేదీ ఉదయమే ఖచ్చితంగా విద్యాశాఖనే ఆ వెహికల్స్ పెట్టి అందరినీ కూడా ఎల్బీ స్టేడియానికి తీసుకెళ్తుంది. అక్కడ మాత్రము సీఎం గారి మీటింగ్లో కొద్ది మందికి మాత్రమే నియామక పత్రాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రతి జిల్లా నుంచి కొంతమంది మెరిట్ అభ్యర్థులను సెలెక్ట్ చేసి కొంతమందికి నియామక పత్రాలు ఇస్తారు సీఎం గారి చేతుల మీదుగా. మరి మిగతా అభ్యర్థులకు అదే రోజు ఇస్తారా అంటే కొద్ది మందికి ఒకవేళ విద్యాశాఖ ఖచ్చితంగా చేసేది ఉంటే, మరి గురుకుల అభ్యర్థులు కూడా చాలామందికి ఇచ్చారు ఇలానే, అక్కడే కౌంటర్లు ఏర్పాటు చేసి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. లేదంటే మళ్ళీ నెక్స్ట్ డే ఖచ్చితంగా డిఈఓ ఆఫీసుల్లో అందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ పండగ వచ్చినట్టయితే మరి పండుగ మరుసటి రోజు కూడా నియామక పత్రాలు అందరు అభ్యర్థులకు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి నియామక పత్రాలు వచ్చిన తర్వాత తదుపరి ప్రక్రియ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే మరి కౌన్సిలింగ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా అభ్యర్థులు ఎవరైతే ఎంపికయ్యారో అభ్యర్థులను పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం, ఖచ్చితంగా విద్యాశాఖ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్నే ముందుగా భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఎస్జిటి పోస్టులు ముందుగా భర్తీ చేస్తే చాలామంది అభ్యర్థులు 2 పోస్టులకు ఎంపికైన వారు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఎస్జిటి పోస్టులు బ్యాక్లాగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి తప్పులకు ఆస్కారం ఇవ్వకుండా ఖచ్చితంగా ముందుగా స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్ని మాత్రమే భర్తీ చేస్తుంది విద్యాశాఖ. మరి కౌన్సిలింగ్లో మనము వెళ్ళిన తర్వాత కౌన్సిలింగ్లో మనకు ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కడెక్కడ స్కూల్స్ డిస్టిక్లో ఎక్కడెక్కడ వేకెంట్ ఉన్నాయో అక్కడ మనము ఇచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారము మనము ప్రయారిటీ ఇవ్వాలి. 1 2 3 అనే ప్రయారిటీ ఇచ్చిన దాని ప్రకారము మన మెరిట్ ప్రకారం అనేటువంటిది మనకు పోస్టింగ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. మరి ఇలా కౌన్సిలింగ్ అనేటువంటిది 1 లేదా 2 రోజులు అంటే టైం ఇస్తారు మనకు ఆప్షన్స్ ఇవ్వడానికి. 1 లేదా 2 రోజులు టైం ఇచ్చిన తర్వాత చివరగా పోస్టింగ్ ఆర్డర్స్ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఏ స్కూల్లో మనకు కేటాయిస్తారు, ఖచ్చితంగా మనం ఇచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారం మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారం మనకు ఏ స్కూల్లో అలాట్ చేశారో దాని మీద పోస్టింగ్ ఆర్డర్ మీద ఉంటుంది. ఆ పోస్టింగ్ ఆర్డర్ తీసుకొని మనకు స్కూల్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. మరి ఎప్పుడు జాయిన్ కావచ్చు, దానికి మన సమయం ఉంటుందా అంటే దాదాపు 30 రోజుల సమయం ఇస్తారు. ఖచ్చితంగా 30 రోజుల్లో ఎప్పుడైనా జాయిన్ కావాలి. ఒకవేళ 30 రోజుల్లో జాయిన్ కాకపోతే దానికి గల కారణాలు మనకు కలెక్టర్ గారికి రాతపూర్వకంగా తెలియజేయాల్సి ఉంటుంది. ఇదైతే డిఎస్సి యొక్క నియామక ప్రక్రియ. మరి 2017లో కూడా ఇలాగే చేశారు. మరి అదే ప్రక్రియను కూడా ఇప్పుడు కూడా పాటించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఒక కౌన్సిలింగ్ అనేటువంటిది ఆన్లైన్లో చేస్తారా, వెబ్ ఆప్షన్స్ ఆఫ్లైన్లో చేస్తారా అనేది ఒకటే డిఫరెంట్గా ఉంది. 2017లో మాత్రం ఆఫ్లైనే తీసుకున్నారు. మరి ఇప్పుడు ఆన్లైన్లో ఆప్షన్స్ తీసుకుంటారా అనేది వేచి చూడాల్సి ఉంది. ఇదైతే పూర్తి ప్రక్రియ పోస్టింగ్ వచ్చే వరకు. మరి స్కూళ్ళల్లో ఎప్పుడు నియామకం అయ్యేటువంటి అవకాశం ఉంది, జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉందని చూసినట్టయితే నాకు తెలిసి దసరా పండుగ తర్వాత ఒక 15 రోజుల సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. అంటే 10 నుంచి 15 రోజుల్లోగానే ఖచ్చితంగా మీరందరూ కూడా స్కూళ్ళల్లో జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి డిఎస్సి చరిత్రలోనే ఇన్ని డిఎస్సిలు ఉన్నప్పటికీ కూడా డిఎస్సి చరిత్రలోనే అత్యంత తక్కువ వ్యవధిలో పోస్టింగ్స్ ఇచ్చినటువంటి డిఎస్సి ఇదే. కాబట్టి ఇది అభ్యర్థులకు అందరికీ కూడా ఒక శుభవార్త లాంటిదే. మరి ఈ డిఎస్సి కాదు, మరో డిఎస్సి కూడా రాబోతుంది. అది కూడా ఈ డిఎస్సిలో పోస్టు రాని వారికి కూడా మరొక శుభవార్త అది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. త్వరలోనే మీ చేతికి నియామక పత్రాలు రాబోతున్నాయి. మీరు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా స్కూళ్ళల్లో అడుగు పెట్టబోతున్నారు. ఎక్కడా ఆలస్యం అయ్యేటువంటి అవకాశమే లేదు. ఇదైతే పూర్తి నియామక ప్రక్రియ యొక్క ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా కొంతమంది అభ్యర్థులు మరి అయినప్పటికీ కూడా బ్యాక్లాగ్స్ ఉంటే ఏం చేస్తారు సార్, మళ్ళీ ఇంకొక 1:1 జాబితా ఇస్తారా అంటే నాకు తెలిసి ఒక్కసారి నియామకాలు పూర్తయిన తర్వాత బ్యాక్లాగ్ ఉంటే వాటిని ఖచ్చితంగా బ్యాక్లాగ్ అనే పరిగణిస్తారు. వచ్చే నోటిఫికేషన్లో భర్తీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి రెండో జాబితా అనేటువంటిది డిఎస్సిలో ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది డిఎస్సి నియామక ప్రక్రియ గురించి పూర్తి సమాచారం. ఇంకా దీని మీద ఎవరికైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకా ముందు మంచి మంచి కంటెంట్తో నేను వీడియో చేస్తాను, డిఎస్సి గురించి కావచ్చు, రాబోయే అన్ని పోటీ పరీక్షల గురించి. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, వీడియోను మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అందరికీ all the best. Thank you friends, thank you for watching.